అందరూ నమస్కారం, నేను రమేష్. మనకి పాజిటివ్ దృక్పథం అంటే మంచిగా ఆలోచించే ఉద్దేశం దేవుడు కానీ ఇచ్చుంటే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా కాదా అన్నది మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళని చూస్తే నిరంతరం ప్రజలు బాగుపడాలి అని వాళ్ళ తపనకే మనం పడిపోవచ్చు. పడిపోయి వీళ్ళు ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం, మంచి చేయాలనుకుంటున్నా, మంచి చేస్తున్నా, మంచి చేయబోతున్న ప్రభుత్వం అని ఈజీగా చెప్పేయచ్చు. ఇంకా రకరకాల ఎగ్జాంపుల్స్ మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తిరుపతిలో పవిత్రత కాపాడడానికి అక్కడ హోటల్ కట్టడం తప్పు అని అంటే ఆ హోటల్ని వెంటనే ఆపేయడం జరిగింది. తిరుపతిలో పవిత్రత కోసం అక్కడ ఉన్న ఉద్యోగస్తులు అందరూ హిందువులే ఉండాలి అని హిందువులు మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే గ్రామాలు, గ్రామ సభలు, జల్ జీవన్ మిషన్ వాటికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషి ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే నారా లోకేష్ గారు వ్యక్తిగతంగా కూడా ఒక ఆశ్రమంకి ఏదైనా జరిగినా వెంటనే రెస్పాండ్ అయ్యి సొంత డబ్బులతో కట్టించడం కానీ, లేదా ఒక గుండె మనిషికి అవసరమైతే స్పెషల్ ఫ్లైట్లో ఒక దగ్గర నుంచి ఒకటి తీసుకెళ్ళడానికి కానీ, ఇలా రకరకాలుగా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని చాలా ఈజీగా చెప్పేయచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారి కృషి ఎలాగైనా 2047 తన విజన్ కావచ్చు, స్వర్ణాంధ్ర, లేదా వికసిత్ భారత్కి తగ్గట్టుగా తను చేయాల్సిన పనులు కానీ, తను చేస్తున్న పనులు కానీ, సంపద సృష్టి కోసం తను చేస్తున్న పనులు కానీ అన్నీ చాలా క్లియర్గా కనిపిస్తాయి. అయితే ఇవన్నీ పాజిటివ్ దృక్పథం ఉన్నవాడికి. నెగిటివ్ దృక్పథం ఉన్నవాడు నాకేంటి, నాకేం జరిగింది అని అడుగుతాడు మొదటి ప్రశ్న. దాని భాగంగా సూపర్ 6 గురించి ఒక ప్రశ్న అడుగుతారు. సూపర్ 6 ఎందుకు ఇవ్వలేదు, ఏవో కొన్ని దీపం పథకాలు ఇవన్నీ ఇచ్చారు కానీ ఇంకా మాకు అమ్మ ఒడి రాలేదు, ఇంకేదో నాన్నబడి రాలేదు అని ఒక 4-5 ప్రశ్నలు ఉంటాయి. ఇవి రాజకీయ పరంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టేయచ్చు. నిజంగానే నాకు ఇది రాలేదు అంటే ఈ ప్రభుత్వం మీద నాకు ఇంకా మంచి అభిప్రాయం రాలేదు అని అనుకున్న మూర్ఖులు కూడా కొంతమంది ఉంటారు. అయితే వాళ్ళని మనం ఎప్పుడూ బాగు చేయలేం, వాళ్ళ మనసును ఎప్పుడూ మార్చలేము. ఎందుకంటే వీళ్ళందరూ తెలివైన మూర్ఖులు. నాకే అన్నీ తెలుసు, నేనే చక్కగా ప్రశ్నించాను, ప్రభుత్వాన్ని ప్రశ్నించాను, వీళ్ళని ప్రశ్నించాను అనుకుని తప్పుడు నిర్ణయాలతో మన మీద తప్పులు రేపొద్దున్న రుద్దే మనుషులు వీళ్ళందరూ. వీళ్ళందరికీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక చిన్న సమాధానం చెప్పుతో కొట్టినట్టు ఇస్తుంది. దాని పేరు P4. మీరు వైఎస్ జగన్ గారి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటి అని కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళని, కొంతమంది కూటమి వాళ్ళని పెడితే ముందు నేను చెప్పిన విషయాలన్నీ ఒకటి ఒకటి చెప్తారు. అలాగే అభివృద్ధి వాటి గురించి అడిగితే మేము విశాఖపట్నం అభివృద్ధి చేయాలనుకున్నాం, మీరు చేయనివ్వలేదు అని చెప్తారు. లేదు ఇలా రకరకాలుగా వాళ్ళు ఏవో మెడికల్ కాలేజీలకు సంబంధించి వాళ్ళకి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొన్ని చెప్తారు. కూటమి వాళ్ళు గడిచిన 8 నెలలు 9 నెలల్లో చేసిన పనులు, కనిపిస్తున్న అభివృద్ధిని చెప్పడానికి ప్రయత్నిస్తారు.
కానీ P4 అన్న ఒకే ఒక అంశం ఈ రెండు పార్టీల మధ్య ఉన్న బలమైన తేడాని చాలా క్లియర్గా మన ముందు చూపిస్తుంది. అసలు ఏంటి P4 అన్నది? మేము అమెరికా వెళ్ళిన కొత్తలో, నేను అమెరికా వెళ్ళినప్పుడు నాకు 25 ఏళ్ళు ఉంటాయి. 25 ఏళ్ళప్పుడు నెలకి 2 లక్షలంత మిగులుతుంటుంది. ఆ టైంలో మీరు ఒక కింగ్లా ఉంటారు. మీరు ఏం కావాలంటే చేసుకోవాలనుకుంటారు. మీతో పాటు ఊర్ల నుండి వచ్చిన మీ మిత్రులు వీళ్ళందరూ, అరే మా ఊరికి ఏదో ఒకటి చేయాలి, మా ఊరిని ఎలాగైనా బాగు చేయాలి, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అలాగే చాలా రకాల డిస్కషన్ కూడా జరుగుతుంటాయి. ఏం చేయాలి, స్కూల్ని ఏమైనా దత్తత తీసుకోవాలా, ఊరిని ఏమైనా దత్తత తీసుకోవాలి ఇలా అని. కానీ అవి ఎప్పుడు జరగవు. ఎందుకంటే మనం ఆలోచించుకొని మాట్లాడుకునే టైంలో అక్కడ ప్రభుత్వం మారిపోతుంటుంది, లేదా ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటుంది, లేదా మనం కూడా కొంత బద్ధకంతో దాన్ని అంత ముందుకు తీసుకెళ్ళకపోవడం, ఇలా రకరకాల పరిణామాలు జరుగుతూ ఉంటాయి. P4 ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ప్రజల కోసం ప్రైవేట్ సంస్థలు, ప్రజలు ఒక రకమైన టీమ్గా ఏర్పడ్డాన్ని గవర్నమెంట్ అనుసంధానం చేస్తుంది. సింపుల్గా అది P4. అంటే మీకు సింపుల్గా ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. ఒక ఊర్లో పేద ప్రజలు, ఒక కుటుంబంలో ఒక పాప చాలా బాగా చదువుకుంటుంది. ఆ చదువుకుంటున్న పాపకి ఎవరైనా డబ్బులు ఫీజులు కట్టగలిగితే ఆ పాప రేపొద్దున డాక్టర్, ఇంజనీర్, టీచర్ ఏది కావాలంటే అది అవ్వాలనుకుంటుంది. మనలాంటి ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది వచ్చి నేను చేస్తాను, దానికి బదులుగా గవర్నమెంట్ మనకి ఏమైనా రాయితీ లాంటివి ఏమైనా ఇవ్వచ్చు. లేదు అంటే రెండో ఉదాహరణగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో ఒక భవన నిర్మాణ కార్మికులు మంచిగా కాంట్రాక్ట్లు అవి ఇవి చేస్తున్నారు, లేదా బొమ్మలు తయారీ అవన్నీ చేస్తున్నారు. మనం ప్రైవేట్ వ్యక్తులుగా ఆ బొమ్మలు వాటిని అమ్మి పెట్టడం లాంటివి చేస్తాం. వాళ్ళు మీరు ఏమైనా కొంచెం షేర్ ఏమైనా తీసుకుంటారు. ఇందులో ప్రభుత్వం చేసేదంతా ఏముందంటే అనుసంధానం మాత్రం చేస్తారు. అంటే బేసిక్గా ముందుగా ఒక సర్వే చేశారు. ఆ సర్వే ఏంటంటే ఇది ప్రభుత్వ పథకాలతో ఎలాంటి సంబంధం లేని సర్వే. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పిన పథకాలు అందరూ పథకాలు ఇవి చేస్తారు, మా ఆధార్ కార్డు అది చేస్తారు, ఎవడు ఏం చేయడు, వాటిని ఎవడు ఏమి టచ్ కూడా చేయరు. ఎందుకంటే మీలాంటి పనికి మాలిన వల్ల ఓటు బ్యాంక్ నష్టాలు వస్తాయని అందరికీ తెలుసు. మీ మీద అభిమానం లేకపోయినా మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. సో మిమ్మల్ని పక్కన పెట్టేస్తే కేవలం ఒక 40 లక్షల కుటుంబాన్ని సర్వే ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు తీసుకున్నారు. ఈ 40 లక్షల కుటుంబాలు వాళ్ళ పిల్లల చదువులు కానీ ఇలాంటి వాటి కోసం వాళ్ళ ఆశయాల కోసం బాగుపడడానికి చూస్తున్న వ్యక్తులు. ఆ వ్యక్తుల్ని ఈ డేటాబేస్లో ఇది చేసి ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే మనలాంటి వాళ్ళు ముందుకు వస్తారో వాళ్ళని వీళ్ళని అనుసంధానం చేయడం వరకు గవర్నమెంట్ చేస్తుంది. తర్వాత ఏం చేయాలి, రాయితీలు ఏమైనా ప్రకటిస్తారా, అవన్నీ ప్రభుత్వం చూసుకుంటుంది. స్వచ్ఛందంగా మనలాంటి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళకి మెరుగైన జీవితం ఇవ్వడం అన్నది ప్రధానమైన ఉద్దేశం.
ఇది నిజంగా ఒక గొప్ప విషయం. ఒకరికి పథకాలు ఇవ్వడం వల్ల తాత్కాలికమైన అభివృద్ధి మాత్రమే వస్తుంది. మీరు జయప్రకాష్ నారాయణ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పథకాలకు సంబంధించి పథకాలు చాలా తప్పు, పథకాలకు ఒక నిర్దిష్టమైన టైం అంటూ ఉండాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ ఎవడు వినడు, అది వేరే విషయం. ఎందుకంటే ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయి. పథకాలకు ఒక నిర్దిష్టమైన ఇది ఉండాలి, 5 ఏళ్ళు కానీ 10 ఏళ్ళు కానీ. ఈ 5-10 ఏళ్లలో మీ జీవన ప్రమాణాలు మెరుగొందాలి. మీరు మళ్ళీ నాకు ఆ పథకమే అవసరం లేదు సార్, నా జీవన ప్రమాణం మెరుగుపడింది, మీరు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ గురించి ఆలోచించుకోండి అనే పరిస్థితిలో ప్రజలను తీసుకురావాలి. అందరం ఒకరితో ఒకరు ఈక్వల్గా ఉండే సమాజం రావాలి. ఈక్వల్గా అంటే అందరం కోటి రూపాయలు నెలకు సంపాదించాలని కాదు. కొంతమంది 50,000 సంపాదించు, కొంతమంది లక్ష, కొంతమంది కోటి రూపాయలు సంపాదించవచ్చు. కానీ సంపాదన అంటూ ఒకటి కంటిన్యూస్గా ఉంది, ఒక కుటుంబం అలా అలా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తుంది అన్నది జీవన ప్రమాణాలు పెంచడం. అందుకని మీకు పథకాల ద్వారా టెంపరీగా వచ్చే డబ్బులు కాకుండా దీని ద్వారా జీవన ప్రమాణాలు పెంచుతారు. అంటే మీకు 2047 వరకు కూటమి ప్రభుత్వం ఉంటే మీకు డబ్బులు అయితే ఇస్తారు, కానీ అప్పటికి మీ జీవన ప్రమాణం పెరిగి మీరు ఇంకా అవసరం లేదు సార్, నేనే వేరే వాళ్ళకి ఇస్తాను అంటే ఇప్పుడు ప్రైవేట్ రంగ వ్యక్తులుగా నేనే మారుతున్నాను అన్న ఒక విజనరీ ఆలోచన ఉంది చూసారా. ఈ విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వానికి ఎవ్వరూ సాటి వచ్చే ఇదే లేదు. రాబోయే రోజుల్లో ఇది ఖచ్చితంగా ఒక మంచి దిశగా పయనిస్తే మెరుగైన ఆంధ్ర రాష్ట్రాన్ని చూడడానికి మనం ఎంత దూరంలో లేం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.